నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కదిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారు మోహిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రాంగణం నారసింహుని నామస్మరణతో మార్మోగింది. నారసింహుని దర్శించుకున్న భక్తులు ఫల, పుష్ప, కాయ, కర్పూరాలను సమర్పించారు. ధర్మపురిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్తర దిగ్యాత్ర కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. సాయంత్రం వేళలో ఉత్సవమూర్తులను అశ్వవాహనంపై ఆసీనులను చేసి ఇసుక స్తంభం మీదుగా ఉసిరి చెట్టు వాగు వద్దకు తీసుకుని వెళ్లి ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై స్వామివార్లను ఆసీనులను చేసి వేద పండితులు, అర్చకులు ఉత్తర దిగ్యాత్ర ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు మంగళహారతిలో స్వామివారి వద్దకు చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివార్లను దర్శించుకున్నారు.
యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య క్షేత్రంలో అష్టోత్తర శతఘటాభిషేకం జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హవనం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. 108 కలశాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వయంభూమూర్తులను అభిషేకించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య క్షేత్రంలో వేకువజామున గిరి ప్రదక్షిణ ఘనంగా జరిగింది. భక్తుల జయ జయ నినాదాలు, భక్త సమాజాలు, మహిళల కోలాటాలతో సందడిగా మారింది. తొలుత వైకుంఠ ద్వారం వద్ద ఆలయ కార్యనిర్వహణ అధికారి భాస్కర్రావు సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు కొండ చుట్టూ ప్రదక్షిణ చేశారు. మరికొందరు మెట్లెక్కి కొండపైకి చేరుకొని దైవదర్శనం చేసుకున్నారు.
అనంతపురం జిల్లా గుత్తికొండలోని పురాతన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అద్భుత ఘట్టం చోటు చేసుకుంది. స్వామివారి పాదాలను తొలి సూర్యకిరణాలు తాకాయి. ఈ అద్భుత ఘట్టాన్ని తిలకించడానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఏడాదిలో 2 పర్యాయాలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదాలను సూర్యకిరణాలు తాకుతాయని అర్చకులు తెలిపారు. ఈ నేపథ్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణతో ఆలయం మార్మోగింది. వేకువజామున స్వామివారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పుష్పాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో పెద్ద సేవ ఊరేగింపు వేడుక వైభవంగా జరిగింది. కళ్యాణం అనంతరం రాత్రి శ్రీ స్వామివార్లను ప్రత్యేకంగా అలంకరించి పల్లకీ సేవ నిర్వహించారు. ఆది దంపతుల కళ్యాణాన్ని పురస్కరించుకొని జంగమయ్యలు ఆలయంలో వీరభద్రుడి గీతాలను ఆలపిస్తూ శరభగజ్జల వేడుక నిర్వహించారు. తదుపరి నెమలి వాహనంపై ఉత్సవమూర్తులను కొలువు తీర్చారు. ప్రత్యేక పూజలు చేసి పురవీధుల్లో ఊరేగించారు. కార్యక్రమంలో ఆలయ ఉప కార్యనిర్వహణ అధికారులు బ్రహ్మన్నగారి శ్రీనివాస్, శ్రావణ్ కుమార్, కంబల వెంకటన్న భక్తులు పాల్గొన్నారు.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శివ కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. అనంతరం పల్లకీ సేవలో ఉత్సవమూర్తులను ప్రతిష్ఠించి ఆలయం లోపల బలిహరణ ఘటాలు నిర్వహించారు. జంగమ అర్చకుల శరభ శరభ గద్వాల నామంతో ఆలయం మార్మోగింది. నారాయణపేట జిల్లా మాగనూరు మండలం నేరడగంలోని శ్రీ పశ్చిమాద్రి సంస్థాన విరక్త మఠంలో శ్రీ సిద్ధలింగేశ్వర స్వామివారి జాతరోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం నేత్రపర్వమైంది. పీఠాధిపతి శ్రీ పంచమ సిద్ధలింగ మహాస్వాముల వారి ఆధ్వర్యంలో ఈ వేడుక జరిగింది. వివిధ మఠాల పీఠాధిపతులతో పాటు తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రథోత్సవం సందర్భంగా మహిళా భక్తులు స్వామివార్లకు మంగళహారతులు సమర్పించారు. తెలంగాణతో పాటు కర్ణాటక నుంచి భారీగా తరలివచ్చిన భక్తులు రథోత్సవాన్ని తిలకించి తన్మయులయ్యారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో 17వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల తిరుకల్యాణ మహోత్సవం నేత్రపర్వమైంది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పరిణయోత్సవం నిర్వహించారు. వేద పండితులు సముద్రాల శ్రీ రామాచార్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. వేములవాడ రాజన్న ఆలయ అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయానికి భక్తులు బారులు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మంగళవారం పోచమ్మ అమ్మవారిని దర్శించడం ఆనవాయితీ. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను, బోనాలను సమర్పించుకున్నారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చెలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా ఇక ఊరువాడ ఉల్లాసంగా.
బాపట్ల జిల్లా చీరాలలోని బోస్ నగర్లో శ్రీ రేణుకాదేవి తిరునాళ్ల మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున నిర్వహించిన పాపన గ్రామోత్సవం భక్తులను పరవశులను చేసింది. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి చద్ది, పొంగలి, వడపప్పు, పానకం సమర్పించారు. అనంతరం అమ్మవారికి పసుపు కుంకుమలు, గాజులు, రవిక, తాంబూలం కూడా సమర్పించారు. బాణాసంచా పేలుళ్లు, డప్పు వాయిద్యాల నడుమ నిర్వహించిన 80 అడుగుల విద్యుత్ ప్రభల ఉత్సవం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ తిరుమల మహాపాదయాత్ర చీరాలకు చేరుకుంది. తెనాలిలో బయలుదేరిన స్వామీజీ పట్టణానికి చేరుకున్న సందర్భంగా మాట్లాడుతూ ప్రతిరోజు 20 కిలోమీటర్లు నడుస్తున్నామన్నారు. ఏప్రిల్ 5 నాటికి తిరుమల చేరుకుంటామన్నారు. బస చేసిన ప్రాంతంలో శ్రీవారి కళ్యాణం, ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తున్నామన్నారు.
16 రాష్ట్రాల్లో ధర్మ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీ విద్యాపీఠం, శ్రీ సాలిగ్రామ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను చేపట్టామన్నారు. పాలకొల్లు పంచారామ క్షేత్రం శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామివారిని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ లక్ష్మీ నరసింహాచార్యులు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారికి ఘన స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వదించారు. దేశంలో 42 శక్తి దేవతల దర్శనం కోసం పాదయాత్ర చేపట్టిన నర్మదానంద స్వామీజీ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర చేరుకున్నారు. మధ్యప్రదేశ్లో 3 ఏళ్ల క్రితం ఈ యాత్రను చేపట్టారు. తన సంకల్ప యాత్రలో భాగంగా ఇప్పటిదాకా 38 శక్తి దేవతలను దర్శించుకున్నారు. మడకశిర చేరుకున్న స్వామీజీకి విశ్వ హిందూ పరిషత్ తదితర సంస్థల నిర్వాహకులు వసతి కల్పించారు. తదుపరి తాను అలంపూర్ జోగులాంబ అమ్మవారిని దర్శించుకుంటానని నర్మదానంద స్వామీజీ తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.